చాలా సంవత్సరాల తర్వాత మా వాళ్ళు picnic వెళ్దామని ప్లాన్ చేస్తే నేను ఆపుకోలేక శనివారం రాత్రి వెళ్ళిపోయానండి మా పాత ఇది. అప్పటికే మా వాళ్ళు సరదాగా ప్యాకెట్ ఆడుతుంటారు. తినడానికి ఏదైనా తెమ్మంటే ఇంట్లో అమ్మ చేసిన గారెలు అయితే పట్టుకెళ్ళానండి. కొద్దిసేపు అయితే ఆడుకొని తర్వాత మా కృష్ణగాడి ఇంట్లో పడుకొని తెల్లారి ఏటికెళ్ళి ప్రకృతిని ఆస్వాదించి రెడీ అయ్యామండి picnic కోసం. నేనే లేటంటే మా వాళ్ళు కొంతమంది ఇంకా లేటండి. వాళ్ళు కూడా వచ్చాక ధనాంటి కొట్టి దగ్గర టిఫిన్ చేసి ఓ నాయన తిని చాలురా పదండ్రా బీచ్కి వెళ్దామని బయలుదేరి మధ్య మధ్యలో కావాల్సిన వస్తువులన్నీ కొనుక్కొని బల్లుకు ఫుల్గా నూట యాభై రూపాయలు పెట్రోల్ కొట్టుకొని మాకు దగ్గరలోనే ఉన్న శ్రీకూర్మం దగ్గర ఎస్ మచిలేశ్వరం బీచ్కి వెళ్ళామండి. ఈ చుట్టాలు బంధువులు పుట్టుకతో వస్తే ఈ స్నేహితులను మాత్రం ఆ దేవుడు ఇస్తాడండి. ఎందుకో ఆ దేవుడు నాకు అందరూ మంచి వాళ్ళనే పరిచయం చేస్తాడండి. మేమైతే తెల్లారి తొమ్మిది కల్లా బీచ్లో ఉండాలిరా అని రాత్రి చాలా గట్టిగా ఫిక్స్ అయ్యామండి. అందుకే కరెక్ట్గా పన్నెండు కల్లా బీచ్కి వచ్చేసామండి. ఎంత ఒక మూడు గంటలు లేటు అంతేనా? ఆ మాత్రం దానికే మమ్మల్ని లేటుగా లేనేస్తారు మీరు. మాట్లాడండి, ఒక్కొక్కడు హీరోలాగా మేకప్ అవ్వాలంటే కచంద్ర ఏం పడద్దా ఏట? కాకపోతే బీచ్కి వచ్చాక అందరూ తోటమాల గెటప్లు వేసారనుకోండి. రాగానే మంచి ప్లేస్ ఎత్తుక్కొని కూర్చున్నప్పటికి పన్నెండున్నర అయ్యిందండి. ముందు కొంచెం కూల్ డ్రింక్ తాగి కూల్ అయ్యాక ఒంటి గంట అయ్యిందండి. నాయన ఎవడు ప్యాకెట్ ఆడి మొఖాన్ని కొడితే తినేస్తాంరా బాబు, పేగులు ఎన్ని పోసు కంటేస్తాను అంటే మా వాళ్ళు భోజనాలు స్టార్ట్ చేసేసారండి. అందరం గట్టి తిన్నాక కొద్దిసేపు రిలాక్స్ అయ్యి ఆ తర్వాత కార్డ్స్ ఆడి బీచ్లో అడుగు పెట్టామండి. మా శ్రీకాకుళం వాళ్ళకి ఇది ఒకటే కాదండి, చుట్టుపక్కల చాలా బీచ్లు ఉన్నాయి. చిన్నప్పటి నుండి ఈ బీచ్లకి ఎన్నిసార్లు వచ్చామో లెక్కే లేదండి. అందుకే ఒకరిద్దరు తప్ప ఎవరు పెద్దగా స్నానం చేయడానికి ఇంట్రెస్ట్ చూపించలేదండి. దానితోటి వాతావరణం అసలు బాగోలేదండి. ఈ చలికి స్నానం చేసి చలిటిపడడం ఎందుకని ఎవరం చేయలేదండి. ఫోటోలు అయితే మాత్రం గోదాం తీసుకున్నామండి. అసలు ఈ picnic ఉద్దేశం ఏంటంటే ఏడెనిమిది సంవత్సరాలు అవుతుందిరా మనం picnic వెళ్ళి ఒకసారి అందరం వెళ్ళి రీఫ్రెష్ అవుదామని వచ్చామండి. అంతా బాగుంది కానీ మా టేకుడు లేకపోవడం అందరికీ ఒక పెద్ద లోటండి. ఎందుకో మరి ఆడు లేకపోవడమేమో కానీ అందరం పెద్దగా ఎంజాయ్ చేయలేకపోయామండి. ఆడు మమ్మల్ని వదిలేసి బాగానే వెళ్ళిపోయాడు కానీ ఆడి జ్ఞాపకాలు మేము జీవితాంతం మొయ్యాలండి. ఆడు లేని లోటు తీర్చాలంటే మళ్ళీ ఆడే రావాలండి. Miss you Teki, I hate you.